బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నవనారసింహ క్షేత్రంలో తొమ్మిదే నరసింహస్వామి వారు కాకుండా దిగువ అహోబిల క్షేత్రంలో 10వ లక్ష్మీ నరసింహస్వామికి కొలువుండిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు శ్రీభూమి నీలా అమృతవల్లి నాయికా సమేతస్య శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారి సన్నిధి జీర్ణోద్ధారణ అష్టబంధన మహాసంప్రోక్షణం చేయుటకు శ్రీమద్ అహోబిల మఠం పీఠాధిపతి అయిన శ్రీవణ్షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి నియమానుసారంగా జీర్ణోద్ధారణ అష్టబంధన మహాసంప్రోక్షణం మిథున మాసం శుక్లపక్ష తృతీయ అనగా 7/7/2024 నాడు చేయుటకు సంకల్పించి దానికి పూర్వాంగంగా బాలాలయ కైంకర్యం, బాలాలయం అనగా ఆ భగవంతుని లక్ష్మీనరసింహస్వామి వారిని కళాకర్షణం చేసి బాలాలయంలో నిర్మాణం చేసి ఈ ఒక్క 20 రోజుల పాటు గర్భాలయంలో అమ్మవారి సన్నిధినందు జీర్ణోద్ధారణం చేయుటకు కాలపరిమితంగా 20 రోజులు ప్రకటించినారు కనుక రేపు చివరి దినమైన ఎల్లుండి కళాకర్షణం చేసిన తర్వాత గర్భాలయంలో యావత్ భక్తులని ప్రవేశించేదానికి నిషేధం చేయటం అయినది. కావున భక్తులు ఈ ఒక్క జీర్ణోద్ధారణ అష్టబంధన మహాసంప్రోక్షణ వైభవం 7/7/2024 నాడు జరుగుతున్నది కనుక భక్తులందరూ ఉత్సవమూర్తి అయిన శ్రీభూమి నీల అమృతవల్లి నాయికా సమేతస్య శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారిని అద్దాల మంటపమునందు సేవించి వారి యొక్క దివ్య పరిపూర్ణ అనుగ్రహం యావత్ భక్తులకు లభించాలని ఈరోజు కార్యక్రమంగా బాలాలయానికి పూర్వాంగంగా భగవదాజ్ఞ, మహాసంకల్పం, పుణ్యాహవాచనం, మృత్సంగ్రహణం, అంకుర హోమం వరకు జరిపి రేపు ఉదయం మరియు కార్యక్రమం ప్రారంభిస్తారు కనుక భక్తులందరూ ఈ ఒక్క అష్టబంధన జీర్ణోద్ధారణ మహాసంప్రోక్షణానికి యావత్ భక్తులు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రమైన తమిళనాడు, కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా స్వామివారిని సేవించేదానికి వచ్చే అనువాయం కనుక వారందరూ ఈ ఒక మహాసంప్రోక్షణ వైభవంలో భగవంతుని సేవించుకుంటే ఒక నృసింహస్వామి వారిని ప్రతిష్ఠ చేసే వారికి ఏ ఒక్క ఫలితం లభిస్తుందని పురాణం చెప్తుంది కనుక వారు సేవించిన వారు కూడా ఆ ఒక ఫలితం జరుగుతుంది కనుక భక్తులందరూ 7/7/24 నాడు అందరూ వచ్చి ఈ మహాసంప్రోక్షణ వైభవంలో పాల్గొంటూ లక్ష్మీ నృసింహస్వామి వారి ఒక కృపాకటాక్షం, అదేవిధంగా ఆచార్యులైన శ్రీవంటుడ బాబు శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశుల వారు కృపాకటాక్షం అనుగ్రహం పొందాలని చెప్పి మరి మరి కోరుచున్నాం.